ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ఉదయం గోకులం అతిథి గృహంలోని అదనపు ఈవో క్యాంపు కార్యాలయం వద్ద అదనపు ఈవో వెంకయ్య చౌదరి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి సెల్యూట్ చేయగా టీటీడీ సిబ్బందితో పాటు ఈ వేడుకకు హాజరైన టీటీడీ అధికారులు, సిబ్బంది జెండాకు వందనం చేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఉద్యోగులతో పాటు విజిలెన్స్ సిబ్బంది పాల్గొన్నారు. శ్రీవారి దర్శనార్థం విచ్చేసే భక్తులకు మెరుగైన సేవలు అందించి భక్తకోటి మన్ననలు పొందాలని వెంకయ్య చౌదరి సిబ్బందిని కోరారు.
ఇంతమంది దర్శించుకుంటున్నారంటే ఒక రోజులో మనందరి రోలు టెంపుల్ అడ్మినిస్ట్రేషన్లో కానీ, లేకపోతే మిగతా శానిటేషన్ కానీ, హెల్త్ కానీ, సో మిగతా అన్ని డిపార్ట్మెంట్లు కూడా వాళ్ళందరూ ఒక టీమ్గా వర్క్ చేయటం వల్లనే ఇదంతా సాధ్యమైందని చెప్తున్నాను. ప్రతి ఒక్కరు టీటీడీలో పనిచేసే ప్రతి ప్రతి ఎంప్లాయీ, ఉద్యోగి వాళ్ళ యొక్క రోలు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కానీ, వాళ్ళ బాధ్యత కానీ ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా సెక్యూరిటీ వాళ్ళు కూడా, విజిలెన్స్ వాళ్ళు కానీ, వాళ్ళు కూడా నిరంతరం క్యూ లైన్ని ఆపరేట్ చేస్తూ, క్యూ లైన్లో వాళ్ళని గైడ్ చేస్తూ, వాళ్ళ రోలు కూడా మిగతా వాళ్ళ రోలుకి ఏమాత్రం తగ్గకుండా వాళ్ళ వాళ్ళ రోల్ కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.